హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈ వీడియోలో ఈరోజు స్వామివారి దర్శనానికి బయలుదేరామండి. స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు అగ్నితీర్థంలో స్నానం చేసి, అంటే సముద్ర స్నానం అండి. ఇక్కడ సముద్ర స్నానాన్ని అగ్ సముద్ర సముద్రంలో ఉన్న నీటిని అగ్నితీర్థం అంటారు. ఎక్ అంటే మనం పరిశుద్ధం అవడం అన్నమాట. అంటే మన ఆత్మని అగ్నిలో అగ్నితీర్థంలో పరిశుద్ధం చేసుకోవడం అన్నమాట. అలాగే ప అక్కడ అగ్నితీర్థంలో స్నానం చేసిన తర్వాత టెంపుల్ లోపలికి క్యూ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇరవై రెండు బావిల్లో స్నానం చేయాలి. అక్కడ టికెట్ ఇస్తారనమాట. టికెట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనము స్వామివారి దర్శనానికి డ్రెస్ మార్చుకొని, బట్టలు మార్చుకొని స్వామివారి దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. మేమైతే ఇప్పుడు సముద్ర స్నానం చేయడానికి స్టార్ట్ అయ్యాము. ఇది మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అవుతుంది. అంటే ఇరవై రెండు లోపల ఇరవై రెండు బావుల స్నానానికి మనల్ని సిక్స్ పైన అలౌ చేస్తారనమాట. దానికోసంగా ముందుగానే మనము అగ్నితీర్థంలో స్నానం చేసి క్యూలో నిలబడాల్సి ఉంటుంది. అప్పుడు చాలా పెద్ద క్యూ అయిపోతుంది. సో ఎంత ముందు తొందరగా వస్తే అంత తొందరగా ముందుంటాం కాబట్టి సిక్స్ కల్లా ఓపెన్ చేయంగానే ముందుగా త్వరగా వెళ్ళిపోయి దర్శనం చేసుకొని రావచ్చని అందరూ అనుకుంటుంటారు. అందుకని ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుతుంది. సో మేము కూడా అలాగే స్టార్ట్ అయ్యాము. అయితే ఇక్కడ ఎర్లీ మార్నింగు అగ్నితీర్థంలో స్నానం చేసి తర్వాత ఇరవై రెండు బావుల స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడం ఒకటి. ఇంకొకటి ఏంటంటే స్ఫటికలింగ దర్శనం ఒకటి ఉంటుందండి. ఇది మనం ఫో ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా క్యూలో ఉండాలి. ఫోర్ థర్టీకి అలౌ చేస్తారు. ఇది వన్ అండ్ హాఫ్ అవర్ అంటే సిక్స్ వరకే స్ఫటికలింగ దర్శనం ఉంటుంది. చిన్నది స్ఫటికతో చేసిన లింగము, పైన జ్యోతి వెలుగుతూ, లోపల జ్యోతి వెలుగుతూ ఉంటుందన్నమాట. ఇది సిక్స్ కల్లా క్లోజ్ చేసేస్తారు. సో ఇది క్లోజ్ చేసిన తర్వాత మనము ఇరవై రెండు బావుల స్నానం చేసి దర్శనానికి అలౌ చేస్తారనమాట. దానికోసంగా మేము టూ డేస్ అక్కడ ఆగి మొదటి రోజు అగ్నితీర్థంలో స్నానం చేసి తర్వాత ఇరవై రెండు బావుల స్నానం చేసి స్వామివారిని దర్శించుకొని అయితే వచ్చాము. తర్వాత రోజైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా క్యూలోకి వెళ్ళి మేము స్ఫటికలింగ దర్శనం కూడా చేసుకొని వచ్చామన్నమాట. అయితే ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీడియోలో ఈరోజు అగ్నితీర్థం గురించి, అంటే అగ్నితీర్థము అంటే ఈ సముద్ర స్నానము, ఈ ఏరియా ఇక్కడ ఎలా ఉంది అనేది మొత్తం చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ చాలామంది పిండ ప్రదానం చేస్తూ ఉంటారు, స్నానం చేసి వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు స్నానం చేసే వెళ్తారు. కాకపోతే వాటర్ అయితే చాలా డర్టీగా ఉంది. నిజం చెప్తున్నాను, చెప్పొచ్చో లేదో కానీ చాలా మురికిగా, చాలా అట్లా ఉందన్నమాట. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు స్నానం చేసి బట్టలంతా కుప్పలు కుప్పలుగా పడేసి అక్కడ పడేసి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే అక్కడికక్కడ దాన్ని వదిలించుకొని పరిశుద్ధ అంటే ఏమంటారంటే పాపాన్ని తొలగించుకొని పుణ్యాత్ములుగా అంతవరకు చేసిన పాపాలని కడుక్కొని అలా స్వామి దర్శనానికి బయలుదేరుతున్నారనమాట. దానికోసంగా బట్టలు కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఈ బట్టల్ని ఏం చేస్తున్నారంటే అక్కడ టెంపుల్కి సంబంధించిన వాళ్ళు వాటినంతా కలెక్ట్ చేసి వాటిని వాష్ చేసి ఐరన్ చేసి బట్టలు లేని వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తారంట. అది కూడా మేము తెలుసుకున్నాము. సో కొంతమంది బట్టలు వదిలేస్తారు, కొంతమంది అదే బట్టలతోటి క్యూలోకి వెళ్ళిపోయి ఇరవై రెండు బావుల స్నానం కూడా చేసేసి అక్కడ కొంతమంది వదిలేసి మంచి బట్టలు వేసుకొని వెళ్ళిపోతున్నారు. కొంతమంది వాటిని ప్యాక్ చేసుకుని ఎత్తుకొని కూడా వెళ్ళిపోతారనమాట. ఇక్కడ ప్ర జరుగుతున్న ప్రాసెస్ అనమాట. చూశారు కదా ఎంతమంది జనము స్నానాల కోసమని వచ్చున్నారో. వాటర్ కూడా అలాగే ఉంది చూడండి. అంటే అంత నేను అంటే ఇక్కడ ఏరియా అంతా ఎలా ఉంది ఏంటి అని.
పోయి ఉండొచ్చులేరా, ఎందుకంటే గంగలో కూడా ఎంత మురికున్నా ఫ్రెష్ ఉంటుంది.
ఇది చాలా పవిత్రమైన స్థలము. మనకి గంగలో ఎంత వాటర్ మురికి పట్టిపోయి ఎంత చేస్తున్నా కానీ ఎంత పవిత్రంగా మనం భావిస్తామో ఇక్కడ కూడా ప్రతి ఒక్కరూ ఈ అగ్నితీర్థంలో స్నానమాడి తమ పాపాలను కడుక్కొని మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత ఇరవై రెండు బావులలో ఉన్న నీటితోటి స్నానం చేసి స్వామి దర్శనానికి అయితే వెళ్తారు. సో ఇప్పుడు నేను ఇక్కడ టెంపుల్ లోపలంతా ఎలా అదే ఇక్కడ స్నానానికి సంబంధించింది ఇక్కడ అంతా ఎలా వీళ్ళంతా ఎలా ఉన్నారు ఏంటనేది ఈ వీడియోలో చూపించాలనుకున్నాను. ఈ ప్లేస్ ఎలా ఉంది, ఈ అగ్నితీర్థం స్నానం ఆడే సముద్రం తీరము అంతా ఎలా ఉంది అనేది నేను చూపించాలనుకున్నాను. ఇప్పుడైతే మేము స్నానం స్నానం చేసేసి మేము మళ్ళీ ఇంకా క్యూలోకి వెళ్ళి నిలబడాలి. అది చాలాసేపు పడుతుంది. ఇంకా ఇక్కడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. టెంపుల్కి పక్క నుంచే మనకి క్యూ ఉంటుంది. ఇది ఈ సముద్రం వచ్చి టెంపుల్కి జస్ట్ కొంచెమేనమాట, ఒక ఎక్కువ డిస్టెన్స్ కూడా ఉండదు. ఎదురుగా సముద్రం కనిపిస్తూ ఉంటుంది.
మామూలుగా మనం డబ్బులు ఇయ్యలేదనుకో, అప్పుడు ఎట్లా పోయిరా నీట్గా వస్తుంది.
ఈస్ట్ వాకిలికి ఎదురుగా రోడ్ దారి ఉంటుంది. ఆ సముద్ర స్నానానికి వెళ్ళడానికి సముద్రం కూడా ఎదురుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట.
చాలులే, అక్కడికి వెళ్ళేది అంటే యాభై రూపాయలు.
మేమైతే ఇప్పుడు స్నానం చేసేసి స్టార్ట్ అయిపోయాము. వీడియో అయితే చివరి వరకు చూడండి. మేము ఎక్కడెక్కడ ఏమేమి తిరిగాము, ఎలా ఉంది ఆ ప్లేస్, ఎలా ఉంది ఆ టెంపుల్ వ్యూ ఎలా ఉంది, అవన్నీ అయితే మీకు చూడొచ్చు.
మనిషికి యాభై ఇచ్చినా కానీ.
Thank you so much అండి.
సుబ్రహ్మణ్యమా?
ఏమొద్దుమా?
ஒன்னா ஒன்னா நில்லுங்க மாமா. ஒன்னா வாங்க.